నమస్తే. Bihar రాష్ట్రంలో అప్పుడే ఎన్నికల వాతావరణం, ఎన్నికల వేడి మొదలైపోయింది. ప్రతిపక్షాలు ఎన్నికలు జరగడానికి ముందే చేతులు ఎత్తేసాయా అనిపిస్తోంది. తేజస్వి యాదవ్ మాట్లాడుతున్నాడు, మేము ఎన్నికల్ని బహిష్కరిస్తామని మాట్లాడుతున్నారు. ఎందుకంటే యాభై రెండు లక్షలు యాభై ఆరు లక్షల ఓట్లని ఎన్నికల సంఘం తొలగించింది వివిధ కారణాలతో. అందులో కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మల్టిపుల్ ఓటర్స్ అంటే రెండు చోట్ల ఓటు హక్కు ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగే డూప్లికేట్ ఓట్స్, రకరకాల కారణాలతో యాభై రెండు లక్షల ఓట్లను తొలగించింది. లేదు లేదు మా ఓటర్లని, మాకు వేయాల్సిన ఓట్లన్నీ కూడా ఎన్నికల సంఘం తొలగించేస్తుందని చెప్పి తేజస్వి యాదవ్ మండిపడుతున్నారు. అసలు ఎన్నికలు బహిష్కరిస్తుందా నిజంగా? ఒకవేళ బహిష్కరిస్తే ఏం జరుగుతుంది? ఎన్నికలను ఆపేసేటువంటి అవకాశం ఉందా? అసలు Bihar లో ఏం జరుగుతోంది? ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఎన్నికల సంఘం ఏం చేస్తోంది? ప్రతిపక్షాలు ఏం ఆరోపిస్తున్నాయి? అధికార పక్షం ఏం చెప్తుంది? Let's talk. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే.
నమస్తే.
మీకేమనిపిస్తుంది సార్? అంటే ఎన్నికలకు ముందే, అంటే ఎన్నికల తర్వాత రిజల్ట్కి ముందుగానే ప్రిపేర్ అవుతున్నారేమో అనిపిస్తోందా? తేజస్వి యాదవ్ ఏమంటున్నారంటే మేము మహాగఠబంధన్ ఎన్నికల్ని బహిష్కరిస్తామని మాట్లాడుతున్నాడు. కొద్ది రోజుల కిందట ఆయన రీ రీసెంట్గా కూడా rahul gandhi ఏం మాట్లాడుతున్నారంటే ఎన్నికల సంఘం బీజేపీకి ఏజెంట్ లాగా పనిచేస్తోంది అని మాట్లాడుతున్నారు. పేద ప్రజల ఓట్లని, మైనారిటీ ఓట్లని మొత్తం తీసేస్తున్నారు, గోల్మాల్ జరుగుతుందో అంటున్నారు. మీకేమనిపిస్తుంది?
ప్రిపేర్ అవుతున్నారు వాళ్ళు కూడా. ఏది ఓట ఓటమికి ఒక మిష, ప్రజల ముందు ఏం పెట్టాలి అని.
రిజల్ట్కి
ఎందుకంటే ఇదే జరిగితే వచ్చే ఫలితం అదే. ఓటర్ వెరిఫికేషన్ కనుక జరిగితే లిస్ట్ అంటూ మళ్ళీ రీప్రింట్ అవుతే మాత్రం జరగబోయేది అదే. వాళ్ళు ఇంకా ముందుగా ప్రిపేర్ అయ్యారు దీనికి. ఏది ఈ ఫేక్ ఓట్స్ అయితే ఫిఫ్టీ టూ ల్యాక్స్ అయితేనో వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారు. ఈ fifty two lakhs fake votes అన్నీ కూడా మేము వేయించుకుంటాం, గెలుస్తామని. ఇది బ్రేక్ అయిపోతుంది కదా, తాము అనుకున్న ప్లాన్ ఏదైతుందో అది బ్రేక్ అయిపోతుంది. ప్రభుత్వం ఆ దృష్టి పెట్టలేదు ఇంతవరకు, కానీ బట్ ఈసీ దృష్టికి వచ్చింది అది. ఇంకా ఈ ఫేక్ ఓటర్స్, ఫేక్ ఓటింగ్ జరిగితే డెమోక్రసీ ఎవరు కాపాడాలి మరి? నిజమైన ఓటరు తప్పకుండా ఓటేయాలి, ఎంత ఇంపార్టెంటో ఫేక్ ఓటరు తప్పకుండా ఓటు వేయకూడదు కదా, తీసేయాల్సిందే, తొలగించాల్సిందే.
వేయకూడదు, తీసేయాల్సిందే.
కనుక అలాంటి ఫేక్ ఓటర్స్తో పెద్ద ఎత్తున ప్రిపేర్ అయిపోయింది ఎగ్జ elections కోసం. అలా కనుక అది బ్రేక్ అయిపోతుంది, గెలవడం చాలా కష్టం. అందుకని మనం వాళ్ళు చెప్తున్న ఇదేంటి అంటే అదే జరిగిపోతే ఓటమి ఖాయం కనుక ఇంకా నిందలు, ఆరోపణలు, తర్వాత ఫేక్ నరేటివ్స్ కూడా తయారు చేయడం ప్రారంభించారు.
చాలా పెద్ద గేమ్ చేంజర్ అవుతుంది సార్ ఇది. ఎందుకంటే గత ఎన్నికల్లో రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికలు చూస్తే కేవలం మార్జిను పదకొండు లక్షల చిల్లర ఎంతో.
అపోజిషన్కి రూలింగ్లోకి వచ్చిన పార్టీస్కి.
ఎస్,
సో ఇప్పుడు తీసేసినటువంటి ఓట్లు, తొలగించినటువంటి ఓట్లు యాభై రెండు లక్షలు, యాభై రెండు యాభై ఆరు కూడా అంటున్నారు, సబ్జెక్ట్ టు కరెక్షన్.
యాభై రెండు. అవును అవును
బట్ ఇది చాలా పెద్ద మార్జిన్ ఇది.
అవును.
అందులో ఫేక్ ఓటర్లు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు దాదాపుగా చూస్తే ఇరవై లక్షల మంది ఉన్నారు. రకరకాల కారణాలతో తొలగించారు. ప్రతిపక్షాలు ఏం ఆరోపిస్తున్నాయంటే కేవలం మా ఓటు బ్యాంకును మాత్రమే తీసేస్తున్నారంటే ఆరోపిస్తున్నారు. ఎలా చెప్పగలుగుతారు ఎవరిని తీసేస్తున్నారని చెప్పి?
అదే ఆ ఆరోపణ చేసేటప్పుడు ఏంటంటే మా మా ఓటర్స్ తీసేస్తున్నారు. దాని అర్థం ఏంటంటే బంగ్లా చొరబాటుదారులు ఉన్నారు, రోహింగ్యాలు ఉన్నారు, నేపాలీస్ ఉన్నారు.
అవును
ఇవంతా కూడా పెద్ద ఎత్తున అదేంది ఇన్ఫిల్ట్రేషన్ జరిగింది. అందరికీ తెలుసు ఇది, ప్రపంచం అంతా తెలుసు. కిషన్ గంజ్ ఏరియా వెళ్తే ఎట్లుంటుంది అంటే మొత్తం వాళ్ళే ఉంటారు. రోహింగ్యాలు ఎంతమంది, అందరు మెజారిటీ వాళ్ళే ఉంటారు. కనుక కొన్ని కొన్ని ఏరియాలు ఉంటాయి, అవన్నీ కూడా complete sixty percent seventy percent Muslim majority ఉండేటివి ఉంటాయి. వాళ్ళంతా ఎవరు పోనీ ఇండియన్స్ అంటే కాదు, రోహింగ్యాలు ఉంటారు, బంగ్లాదేశీస్ ఉంటారు ఎక్కువ. సో ఇవన్నీ కూడా ఈ నంబర్ అంతా కూడా ఫేక్ ఓటర్సే, వీళ్ళు ఎవరు నిజమైన ఓటర్స్ కాదు. సో ఇప్పుడు ఆ విషయం బయటికి తీస్తుంది ప్రభుత్వం కనుక ఇది మూలాలు కదులుతున్నాయి వాళ్ళకు. మేము ఎట్లయితే బెంగాల్లో బెంగాల్లో నేను పక్కా గెలుస్తాను, ఎందుకంటే ఇన్ని జిల్లాలు ముస్లిం డామినెంట్ ఏరియాస్ ఉన్నాయి అని ఆమె అనుకుంటుంది ప్రతిసారి. అలాంటిదే ఇక్కడ కూడా ఇంచుమించు. కనుక ఈ ఈ రోహింగ్యాలు బంగ్లాదేశీలు ఉన్నంత కాలం ఎట్టి పరిస్థితుల్లో bjp గెలవదాడ. నెక్స్ట్ ఇమీడియట్ ఎవరు గెలవాల్సిన వాళ్ళు, ఎట్లయితే మమత అక్కడ గెలుస్తుందో ఇక్కడ ఆర్జేడీ తప్పకుండా గెలిచి తీరుతుంది. అలాంటి ఒక ఏమంటే గ్యారంటీ ఇది ఉండేది. మీరు కనుక డేటా తీసినట్టయితే కిషన్ గంజ్లో ఇంత మళ్ళీ అన్నట్టు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అనుకుంటాను బహుశా ముస్లిం పాపులేషన్ ఉంటుంది.
అవును
అట్లాగే అదేంది కటియార్ కటి ఇవన్నీ కూడా సీమాంచల్ ప్రదేశ్ అంటారు, నాలుగైదు జిల్లాలు అన్నిట్లో కూడా కంప్లీట్గా నలభై నాలుగు శాతం కటియార్ ప్లేస్, నలభై మూడు శాతం Araria, fifty eight percent Purnia.
ముస్లిం డామినేటెడ్ ఏరియాస్,
Purnia very dangerous place ఇదంతా. అదే హిందువులు కనపడరు అసలు యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు, కానీ వాళ్ళ ఇవి Aadhaar card one twenty six percent, one twenty three percent ఈ ఈ రేంజ్లో.
Aadhaar cards.
అదేంది ఎక్కడైనా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి సరే, కానీ వన్ ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఎక్కడి నుంచి వస్తుంది లెక్క? అనేక ఉన్న వాటికన్నా డబల్ తీయడం అన్నమాట ఆధార్ కార్డులు.
అవును అవును
దీనికి జవాబు లేదు. కోర్టు కూడా ఏమంటుంది, మీరు ఆధార్ కార్డులు ఎందుకు పరిగణించరు అంటే, అరే one twenty six percent Aadhaar కార్డులు ఉన్నాయి సార్, వంద మంది ఉంటే నూట ఇరవై ఆరు ఆధార్ కార్డులు ఉన్నాయి, దాన్ని అథెంటిక్గా ఎట్లా తీసుకుంటారు?
అందుకే ఎన్నికల సంఘం నో చెప్పింది.
ఆ ఎన్నికల సంఘం చెప్పింది, ఇదే ప్రశ్న వేసింది కోర్టుకు. వంద మంది ఉంటే నూట ఇరవై ఆరు కార్డులు ఉంటే నువ్వు దాన్ని ఎలా అథెంటిక్గా తీసుకోవాలి? మీరేమో ఆధార్ తీసుకోండి అన్నారు, లేదంటే రేషన్ కార్డు తీసుకోండి. రేషన్ కార్డులు ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఇది నూట వన్ ట్వంటీ సిక్స్ ఉంటే అది వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ అట్లా ఉన్నాయి రేషన్ కార్డులు.
అవును అవును
కనుక ఇదంతా అక్కడ ఒక దుర్మార్గం ఇది ఆ ప్రాంతం అంతా కూడా.
సో దీన్ని చూశాకనే ఎలక్షన్ కమిషన్ సీరియస్గా అయ్యి ఇలా ఉంటే ఎలా అని వాళ్ళ పద్ధతిలో వాళ్ళు మొత్తం ఓటర్ వెరిఫికేషన్ పని పని పెట్టుకున్నారు.
ఆల్మోస్ట్
ఇది ప్రమాదంగా పరిగణ, ఎందుకంటే Bihar చాలా పెద్ద రాష్ట్రము కనుక ఈ ఇండియా గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు గెలవాలి.
అవును,
అక్కడ గెలిస్తే కనుక దేశమంతా వాళ్ళకు ఇమేజ్ వస్తుంది. దే బెంగాల్ మమతా బెనర్జీ ఆమె చేతి, ఎందుకంటే మెజారిటీ వీళ్ళంతా ఉన్నారు, రోహింగ్యాలు వీళ్ళని కాపాడుతున్నారు, బంగ్లాదేశీలు కాపాడు, ఏకంగా ఎలక్షన్ కమిషన్ ఫోకసే వాళ్ళ మీద పెట్టింది కనుక ఫేక్ ఓటర్స్ని మొత్తం తొలగించే పనిలో ఉంది. దీంతో కాస్త వీళ్ళకు భయం అనిపించిందో ఏమో, పార్లమెంట్లో కూడా పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారు.
గొడవ చేస్తున్నారు. అవును.
ఏంది అంటే మీరు ఓటర్ లిస్ట్లో ఎలాంటి మార్పు చేయొద్దు, కనుక దొంగ ఓటర్లు ఉండి తీరాలి అనేది డిమాండ్ అన్నట్టు. పార్లమెంట్లో వీళ్ళు చేస్తున్న డిమాండ్ ఏంటంటే దొంగ ఓటర్లు ఉండి తీరాలి, దొంగల బలం వర్ధిల్లాలి అని గట్టిగా డైరెక్ట్గా చెప్పలేం కదా, కనుక ఆ విధంగా అడుగుతున్నారు, ఓటర్ లిస్ట్లో మార్పు చేయకండి, కనుక మా మా ఓట్లను మీరు తొలగించండి. ఇది మా ఓట్లు మీ ఓట్లు అనేవి ఎలక్షన్ కమిషన్కి ఎలా తెలుస్తుంది?
ఎలా తెలుస్తుంది?
వాడు ఏమన్నా బ్యానర్ లేకపోతే కార్డు పెట్టుకొని ఉంటాడా మేము ఆర్జేడీ ఓటర్ను అని చెప్పేసి?
అవును.
కాదు కదా. కనుక ఇదంతా కూడా ఒక రకమైన దేశమంతా ఒక నరేటివ్ తయారవుతుంది. చాలా సి యాంటీ ఇండియన్ నరేటివ్ ఇదంతా కూడా మనం డిస్కస్ చేయాలి చేయాల్సినటువంటి పాయింట్ ఇది.
అలాగే మనకు చూస్తే సార్, రెండు వేల మూడులో ఎస్ఐఆర్ జరిగింది, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ రెండు వేల మూడులో.
ఎస్,
అప్పటికి ఇంకా సెపరేట్ కాలేనట్టుంది స్టేట్, తర్వాత సెపరేట్ అయింది Bihar జార్ఖండ్. రెండు వేల ఐదులో అనుకుంటే ఎలక్షన్లు జరిగాయి. అప్పుడు Janata Dal B J P J D U B J P alliance government form చేశారు. ఇప్పుడు మరోసారి అదే జరగబోతోంది అనేటువంటి ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. వాళ్ళ భయం కూడా అదే కనిపిస్తోంది. అప్పుడు ఏం జరిగిందో గుర్తుకొస్తుంది. సో ఇది పెద్ద గేమ్ చేంజర్ అయ్యే అవకాశం ఉంది S I R, not only in Bihar, even <laughs> West Bengal already Mamata Banerjee గగ్గోలు పెడుతుంది ఆమె, నీది జరగనివ్వని అంటుంది ఆమె. ఆమె ఎలా అడ్డుకోగలుగుతుంది? ఇప్పుడు ఎన్నికల సంఘం అది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక వ్యవస్థ.
బద్ధమైనటువంటి సంస్థ.
సో ఇది రెండు వేల ఐదులో జరిగింది, ఇప్పుడు కూడా జరిగే అంటే రాబోయే ఎన్నికల్లో జరిగే అవకాశం ఉందంటారా? మహాగఠబంధన్ వర్సెస్ ఈ ఈ కూటమి, ఆర్జేడీ ఆర్జేడీ అండ్
ఎస్, ఆర్జేడీ ఆర్జేడీ రెండు వేల మూడులో అంటే మామూలుగా ఈ ఎస్ఐఆర్ అనేవి ఎప్పుడు జరుగుతాయి? ఏదో ఒక ప్రత్యేకమైన పరిస్థితులలోనే జరుగుతుంటాయి. అంటే ఏదన్నా డిసాస్టర్ జరిగింది, జనాభా మార్పిడి ఎక్కువ జరిగింది, విపరీతమైన ఏమంటాము మైగ్రేషన్ జరిగింది, ప్రజల యొక్క మైగ్రేషన్ జరిగింది, లేకపోతే రాష్ట్ర విభజన జరిగింది, ఇలాంటప్పుడు అంతా కూడా ఈ ఎస్ఐఆర్ జరుగుతుంటాయి. మామూలుగా రెగ్యులర్గా ఏం జరగదు ఎస్ఐఆర్ అనేది. కనుక రెండు వేల మూడులో జరిగినప్పుడు ఈ ఆ రాష్ట్రం యొక్క జనాభా four point six crores something ఉంది అప్పుడు. ఇప్పుడు కూడా వీళ్ళు వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు సుమారుగా ఆ ఫోర్ పాయింట్ సిక్స్ ఎవరైతే అప్పుడు రెండు వేల మూడులో జరిగిందో వాళ్ళు ఎవరు కూడా ఫామ్ నింపాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు కేవలము ఒకసారి ఏమంటామంటే అసర్టైన్ చేసుకుంటారు, వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా అడిషనల్ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇస్తారు అంతే. కనుక నాలుగు కోట్ల మంది సుమారుగా ఫామ్స్ సబ్మిట్ చేసే అవసరం ఉండదు. అందుకే చాలా స్పీడ్గా అయింది ఇప్పుడు జరుగుతున్న దాంట్లో. ఇప్పుడు కొత్తగా వచ్చినాయి ఏవైతున్నాయో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంక్లూడ్ అవుతూ పోతుంటాయి. ఎలక్షన్ ప్రతి ఎన్నికల్లో జరిగేది ఏంటి అంటే ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ వాళ్ళందరూ కూడా మళ్ళా ఓటు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. చనిపోయిన వాళ్ళవి డిలీట్ చేస్తుంటారు జనరల్గా. ఈ డిలీషన్స్ తక్కువ జరుగుతుంటాయి, అడిషన్స్ ఎక్కువ జరుగుతుంటాయి. ఆ విధంగా లిస్ట్ ఏం చేస్తారంటే మీకు మీకు గుర్తుంటుందండి, ఎలక్షన్ కంటెస్ట్ చేసేవాళ్ళు విత్డ్రాల్ చేసే డేట్ వరకు కూడా ఈ ఓటర్ లిస్ట్ చేంజెస్ జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఓటర్ లిస్ట్ ప్రింట్ అవుతుంది, న్యూ ఓటర్ లిస్ట్. ప్రతి ఎన్నికల్లో కూడా ఎలక్షన్ కమిషన్ చేసేది ఏంటంటే ఓటర్ లిస్టును ఏమంటాము చేంజెస్ అన్నీ కూడా చేసి ఫైనల్ లిస్ట్ ప్రింట్ చేస్తుంది. పాత లిస్టే ఉంటుంది, అడిషన్స్ మాత్రమే ఎక్కువగా చేస్తుంటారు, డిలీషన్స్ కొన్ని చేస్తూ ఉంటారు. ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినాయి ఉంటాయి కొందరు, అప్పుడు అడిషన్ చేస్తారు. అయితే ఇప్పుడు జరిగేది ఏంది మరి అంటే ప్రతి ఓటర్కు ఒక ఫామ్ ఇస్తారు, ఫామ్ నింపమని చెప్తారు.
అవును,
కనుక అది నింపించుకొని వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు ఇప్పుడు. కనుక ఈ నాలుగు కోట్ల మంది రెండు వేల మూడులో అయిన వాళ్ళు సుమారుగా ఇప్పుడు ఎనిమిది ఎనిమిది కోట్ల వరకు దగ్గర దగ్గర ఏడు పాయింట్ సంథింగ్ ఉన్నారు కదా.
ఎయిట్ క్రోర్స్, ఎనిమిది కోట్ల పైనే ఉంది. అవును, ఎయిట్ క్రోర్స్ సుమారు.
వీళ్ళంతా కూడా ఫామ్ నింపుతూ ఉన్నారు, నింపేసి కొత్తగా చేస్తుంటారు. కాకపోతే ఈ వెరిఫికేషన్లో ఒరిజినల్గా ఇక్కడ ఈ దేశస్తులా కాదా అనే దానికి ఆధార్ను చూడమని వీళ్ళు డిమాండ్ చేయడము, లేకపోతే రేషన్ కార్డు చూడమని డిమాండ్ చేయడము, అవి కాకుండా వీళ్ళు కొన్ని సర్టిఫికెట్స్ తీసుకుంటున్నారు. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటున్నారు, పేరెంట్స్ యొక్క కొన్ని సర్టిఫికేట్ తీసుకుంటున్నారు, స్టడీ సర్టిఫికేట్స్ తీసుకుంటున్నారు. వీటన్నిటి ఆధారంగా వీళ్ళు లోకల్స్ నాన్ లోకల్స్ అనేవి కూడా చాలా విషయాలు బయటకు వస్తున్నాయి ఇప్పుడు. సో ఇది చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. బేసిక్గా ఏంటంటే ఇంత తరోగా అన్నీ చేస్తారు కదా. అయితే ఒక్కటి ఏంటంటే ఎంత చేసినా కూడా మీకు ఫైనల్ ఓటర్ లిస్ట్ ఎప్పుడండి సెప్టెంబర్లో అయిపోతుంది అనుకుంటాను లిస్ట్. అయిపోగానే ప్రింట్ చేసేస్తారు, ప్రింట్ చేసి జనం ముందర పెడతారు.
పెట్టినప్పుడు వాళ్ళు మార్పులు చేర్పులకు ట్వంటీ ఫిఫ్త్ జూన్ నుంచి స్టార్ట్ అయింది, ట్వంటీ సిక్స్త్ జూలైకి ఎండ్ అయిపోతుంది. థర్టీయత్ సెప్టెంబర్ రోజు ఫైనల్ లిస్ట్ ఇది చేస్తారు.
వచ్చేస్తుంది.
చేసినప్పుడు అందరూ వచ్చేసి ఆబ్జెక్షన్స్ చేయొచ్చు, ఎవరైనా సరే మా ఇది తప్పు ఉంది, నా పేరు లేదు అని ఇవన్నీ కంప్లైంట్ చేయొచ్చు. కనుక ఓటర్స్కి అన్ని అవకాశాలు ఉన్నాయి, ఏ ఓటర్ను వదులుకోరు వీళ్ళు.
జెన్యున్ ఓటర్ ఎవరిని కూడా అవును
జన జెన్యున్ ఓటర్ అయితే మాత్రం బల్ల గుద్ది ఆయన ఓటు ఆయన తీసుకుంటారు.
తీసుకోవచ్చు.
ఫేక్ వాడు రాలేడు అక్కడికి, వీళ్ళు పట్టుకొని తీసుకొని రాలేరు.
అవును
ఇవన్నీ చాటుమాటుగా రిజిస్ట్రేషన్ జరిగినాయి కానీ ఇప్పుడు ఏంది, ఆ ఫేక్ వాడిని పట్టుకొని వీళ్ళు రాలేరు.
అవును
ఇది వీళ్ళ సమస్య. అందుకే ఇప్పుడు యాభై రెండు లక్షలు అయితే ఉన్నాయో ఈ ఫేక్ అని ఇప్పుడు తేలింది కదా, వీటిని వాళ్ళు ఏం చెప్తారు చెప్పండి. ఇరవై లక్షలు సుమారుగా చనిపోయారు,
చనిపోయారు, ఒక ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఏమో పర్మనెంట్లీ షిఫ్ట్ అయిపోయారు, కొంతమంది ఏమో రెండు చోట్ల ఓటు హక్కు ఉన్న వాళ్ళు ఉన్నారు, అక్కడ ఇక్కడ.
షిఫ్ట్ అయిపోయారు, డబల్ త్రిబుల్ ఉన్నాయి కొన్ని. ఇప్పుడు నేనున్నానండి హైదరాబాద్లో నేనున్నాను, మహబూబ్నగర్లో నా రెండు ఓట్లు ఉన్నాయి.
మరి ఇవన్నీ తీసేయాలి.
మరి నాకు చాలామందికి ఉంటాయి, పోను వెళ్ళాను అనుకోండి, కానీ ఇంట్రెస్ట్ ప్రత్యేకంగా ఓటు వేయించుకునే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు ఓటర్ను పట్టుకొని వేయించుకుంటారు.
అవును
ఇప్పుడు హైదరాబాద్లో ఒక్కొక్కరికి మూడు ఓట్లు ఉంటాయి, లేకపోతే ఆంధ్ర వెళ్ళే వాళ్ళు అక్కడ ఓటు ఉంది ఇక్కడ ఓటు ఉంది, పోయినసారి ఒకేసారి జరిగినందుకు వెళ్ళలేదు.
అవును
మీరు చూడండి చాలాసార్లు మొత్తం ఇక్కడ ఓటేసి అక్కడికే, లేదు అక్కడ ఓటేసి ఇక్కడికి, ఇవన్నీ జరుగుతున్నాయి, మన కళ్ళ ముందు జరుగుతున్నాయి కదా. ఇది డెమోక్రసీనా? దీన్ని యాక్సెప్ట్ చేయాలి? పో పోనీ రోహింగ్యాలు వదిలేయండి, బంగ్లాదేశ్ను వదిలేయండి, ఒకే వ్యక్తి రెండు మూడు ఓట్లు వే ఇన్ ఇంత మోడర్న్ ఏజ్లో ఇంత టెక్నాలజీ వచ్చాక, ఏఐ వచ్చాక, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక, ఇవన్నీ వచ్చాక కూడా నేను మూడే వేస్తాను, రెండు ఓట్లు వేస్తాను, ఐడి కార్డ్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి కదా, మరి దీన్ని ఎందుకు ఆపలేకపోతున్నాం మనం?
ఎలా వేస్తాడు?
సో ఇది మన మన బలహీనత కాదా, ప్రభుత్వాల యొక్క బలహీనత కాదా? కనుక డెమోక్రసీ ఫెయిల్ కావడం లేదా ఇక్కడ? సీరియస్ మ్యాటర్ కదా ఇది, పరువు పోతలేదా? ఇంత పెద్ద దేశం, ఇంత టెక్నాలజీ ఉన్న దేశం, ప్రపంచంలో మనము ఆర్థికంగా ఇంత ఉన్నత స్థాయికి ఎదుగుతున్నామని చెప్తాము. ఓ ఒక్కొక్కడు మూడు ఓట్లు వేస్తాడు, నాలుగు ఓట్లు వేస్తాడు, బాజాప్తా రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, మూడు ఊర్లలో ఉంటాడు. ఇది మీకు తెలిసే జరుగుతుంది కదా. ఇక్కడ తెలియని వాళ్ళు కిషన్ గంజ్ లేకపోతే ఈ ఏరియా వాళ్ళంతా కూడా ఎక్కడెక్కడ వేరే వేరే దేశాల వాళ్ళు రోహింగ్యాలు ఇక్కడికి వచ్చి వేస్తున్నారు. ఈ దుర్మార్గాన్ని మరి అరికట్టొద్దా? అయితే ఈ దుర్మార్గం జరుగుతుంది అనే విషయాన్ని అరికట్టే ప్రయత్నము ఈడీ చేస్తుంటే, ఈడీ దుర్మార్గం చేస్తుంది, ప్రభుత్వం దుర్మార్గం చేస్తుంది అని చెప్పేసి ఆ ఉంటే ఉండనియండి, మూడోట్లు ఉండని, చస్తే కూడా వానికి ఓటు ఉండనియండి.
ఈసీ
ఇరవై లక్షలు చ చనిపోయారు కదా, చనిపోయిన వాడికి ఓటు ఎందుకు ఉండాలని నేను అడుగుతున్నా.
ఎందుకు ఉండాలి?
ఉండనియండి, ఎందుకు? నీ ఇంటెన్షన్ ఏంది అంటే వాడి పేరును ఇంకోటి వేస్తాడు.
వాడి పేరుతో ఇంకోటి ఒకటి రిగ్గింగ్.
మాకున్న రెడీగా మనుషులు ఉన్నారు, అన్ని దేశాల నుంచి తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాం ఇంత కష్టపడి.
అవును
అంటే ఏంది ఎంత అపహాస్యం డెమోక్రసీ. మళ్ళీ మీరు చూడండి, సోకాల్డ్ సెక్యులర్ అండ్ వీళ్ళు అంతా కూడా స్కా ఏమంటారు మేధావులు, వీళ్ళు వచ్చి దీనికి ఫార్గా మాట్లాడుతుంటారు. లెఫ్ట్ లిబరల్ గ్రూప్ అంతా కూడా వచ్చేసి దీనికి ఫార్గా మాట్లాడుతుంటారు. ఉండనియండి. పైనుంచి మీ ఏమంటారంటే ఇప్పుడు ఎన్నికల ముందు మీరు పెట్టుకుంటారా, మరి ఎప్పుడు పెట్టుకోవాలి, ఎందుకు అసలు?
టైమింగ్.
ఇంకోటి, మీరు రేపు విత్డ్రాల్ అప్పుడు కూడా ఓటర్ లిస్ట్ ఫ్రెష్గా తయారు చేయాలి అని ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. ఆ రోజు ఇద్దరు ఓటర్లు నాకు నాది లేదండి, కొత్తగా నేను పద్దెనిమిది ఏళ్ళు ఉండే నాకు ఓటు కావాలి అంటే ఇవ్వాలి, ఓటర్ లిస్ట్లో ఆయన ప్రింట్ చేయాలి. మరి రెండు రోజుల ముందు ప్రింట్ చేస్తున్నాడు కదా, అదేలా అంటున్నావా ఇప్పుడు? కనుక ఎలక్షన్ కమిషన్ చేసే పనిని చేసుకొనివ్వండి. దీన్ని మీరు పార్లమెంటుకి ఎక్కి పార్లమెంటును ఒక వేదికగా ఉపయోగించుకొని ప్రపంచ ప్రజల ముందర పెద్ద ఏమో జరిగిపోతుంది ఇక్కడ అనే ఒక ప్రచారం ఉంది చూడండి. ఇది ఈ దేశం పైన జరుగుతున్నటువంటి కుట్ర. ఈ దేశం పైన ఒక పెద్ద కుట్ర జరుగుతుంది పార్లమెంట్లో. ఏంటి అంటే, ఇదిగో ఈ దేశంలో వ్యవస్థలన్నీ కూడా దుర్వినియోగం అయిపోతున్నాయి.
దుర్వినియోగం అయిపోతున్నాయి.
సో ఇండిపెండెంట్గా లేవు ఇవన్నీ. ప్రభుత్వం ఈడీ, సిబిఐ లేకపోతే ఇవన్నీ మాట్లాడుతుంటారు కదా, ఈ వ్యవస్థలన్నీ కూడా ఈడీ ప్రభుత్వం చేతిలో ఉంది, ఎవరినంటే వాళ్ళని అరెస్ట్ చేస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ప్రభుత్వం చేతిలో వెళ్ళిపోయింది. ఏది కూడా ఏ వ్యవస్థ కూడా, అందుకే ఈ దేశంలో డెమోక్రసీ చచ్చిపోయింది. ఇది ప్రపంచం ముందు ప్రదర్శన. ఇది కనుక పార్లమెంట్లో జరిగే ప్రదర్శన ఏదైతే ఉందో ఇది వెరీ డేంజరస్. ఇది ఒకప్పుడు ఏమన్నారు రాజుగారు, మహారాష్ట్రలో ఎన్నికలు ఓడిపోతే ఏమన్నారు, అప్పుడేమో మీరు ఓటర్స్ను అడిషనల్గా యాడ్ చేసుకున్నారు ఓట్లను, ఇప్పుడేమో తీసేస్తున్నారు.
అవును, ఇప్పుడేమో తీసేస్తున్నారు,
కనుక మీకు ఎట్లా ఎట్లా అవసరం ఉంటే అలా మాట్లాడేస్తారు మీరు. ఓడిపోతే చాలు ఒక మిషా. తర్వాత ఏంటివి ఓటింగ్ మిషన్స్లో ప్రాబ్లం ఉంది అని అంటారు. ఇప్పుడేమో ఓటర్ లిస్ట్లోనే ప్రాబ్లం ఉంది అంటారు. ఆయన తేజస్వి యాదవ్ ఏమంటున్నాడు, బహిష్కరిస్తామంటున్నాడు.
బహిష్కరిస్తూ ఉంటున్నాడు.
Voters choose government generally, but this time government is choosing voters అని అంటున్నాడు. చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు. ఓటర్స్ కదా ప్రభుత్వాలను ఎన్నుకునేది, ప్రభుత్వమే ఓటర్స్ను ఎన్నుకుంటుంది అని చాలా గొప్పగా మాట్లాడుతున్నారు.
ఊరికే బెదిరిస్తున్నాడు అంటారా, లేకపోతే నిజంగా అలా చేస్తే ఇన్ కేస్ మహాగఠబంధనం ఆర్జేడీ, Congress, లెఫ్ట్ పార్టీలు ఒక మూడు ఉన్నాయి కదా, చిన్న చిన్న పార్టీలు, అలా బహిష్కరిస్తే ఎన్నికలు ఆగిపోయే అవకాశం ఉందా? ఎందుకంటే ఎన్నికల సంఘం ఒక autonomous body, even supreme court కూడా ఇంటర్వీన్ కాలేదు అంటున్నారు. సుప్రీంకోర్టు జోక్యం చేసుకోగలదా?
నో, అంటే ఒకవేళ వాళ్ళు బైకాట్ చేస్తే, ఎన్నికలు నిర్వహిస్తే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోలేదు. ఎన్నికలు నిర్వహించే అధికారం ఎన్నికల కమిషన్కు ఉంటుంది.
ఉంటుంది. అవును.
మినిమం పార్టిసిపేషన్ ఉంటే చాలు. అంటే ఒకే పార్టీ కంటెస్ట్ చేస్తుంది అనకుండా ఎవరు ఇండిపెండెన్స్ చేస్తున్నారు, ఇంకెవరు. ఎందుకంటే ఇది మన దేశంలో జరిగింది ఇలాంటిది, అస్సాంలో జరిగింది.
అవునా?
అస్సాంలో అస్సాం గణ సంగ్రామ్ పరిషత్ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఈ బంగ్లా చొరబాటుదారులకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఉద్యమం జరుగుతుంది. దేశమంతా కూడా వాళ్ళ నాయకులు వచ్చి ఇక్కడ మాట్లాడి వెళ్ళారు, ప్రజలను అవేర్నెస్ అస్సాంలో ఏం జరుగుతుంది అని. అందుకంటే మేము కూడా ఏబీవీపీలో అప్పుడు చలో గౌహతి ప్రోగ్రామ్ తీసుకున్నాం, save Assam today to save India tomorrow అని. ఎందుకంటే అంత చొరబాటుదారుల సంఖ్య ఓటర్ లిస్టులో మొత్తం బంగ్లాదేశీలే, వాటిని తొలగించాలి అనేటువంటి డిమాండ్ అది, ప్రజల డిమాండ్ అది. అప్పుడు అది చేయకుండా, ఓటర్ లిస్ట్ను ఫైనల్ చేయకుండా, బంగ్లాదేశీ ఇన్ఫిల్ట్రేటర్స్ లిస్ట్లో నుంచి తొలగించకుండా ఎన్నికలు జరగొద్దు అని పట్టుబడితే ఎన్నికల బైకాట్ కొరకు పిలిపించారు అప్పుడు. ఇది అస్సాం గణ సంగ్రామ పరిషత్, మిగతా సంస్థలు bjp అన్ని సంస్థలు కూడా బైకాట్ కాల్ ఇచ్చాయి, ఎన్నికల్లో పాల్గొనలేదు. congress ఒక్కటే పాల్గొన్నది. కాకపోతే ఇలా ఇండిపెండెంట్లో అక్కడ అక్కడ మీరు ఆశ్చర్యపోతారు, పాల్గొనడం వేరు, ఎన్నికల్లో పాల్గొనడం వేరు, కానీ ప్రజలు పాల్గొనలే. అక్కడ చాలా బూతులల్లా పది ఓట్లు పడ్డాయి, ఇరవై ఓట్లు పడ్డాయి. అది అది గొప్ప విషయం, అది ప్రజలు పాల్గొనకపోవడం. అయినా సరే పది ఓట్ల కాంగ్రెస్కు ఒక ఎనిమిది వచ్చాయి, ఇండిపెండెంట్కి ఒకటి వచ్చింది, గెలుపుగా డిక్లేర్ చేశారు.
ఓకే,
కనుక ఇది మన మోడల్ ఇది. కనుక రేపు ఎన్నికలు జరుగుతాయి, బైకాట్ చేసినా జరుగుతాయి.
జరిగి తీరాల్సిందే.
ప్రశాంత్ కిషోర్ కూడా ఉన్నాడు కదా, ఆయన ఏం అనలేదు ఇంకా బైకాట్.
అవును.
కనుక వాళ్ళే అపహాస్యం పాలవుతారు.
అసలు ఆ మహాగఠబంధంలోనే ఒక అన్ని పార్టీల మధ్య ఆరేడు పార్టీల్లో ఒక ఒక మాట మీద ఉంటాయా, లేకపోతే మీ దారి మీది మా దారి మాది అంటే సహజమే కదా వాళ్ళకి.
అదే అదేం చెప్పలేము.
చెప్పలేము.
కాకపోతే ఒక థ్రెట్ నేను నేను చూస్తున్నాను రాజుగారు, ఏంటంటే మమతా బెనర్జీ కూడా చాలా పొంచి ఉంది ఈ ప్రమాదం. దేశమంతా
జరగనివ్వని అంటుందా? జరగనివ్వనిది నేను ఎస్ఐఆర్ అనేది మా స్టేట్లో నేను జరగనివ్వను.
దేశమంతా ఎస్ఐఆర్ జరిగే ప్రమాదం ఉంది అనేది వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదే జరిగితే మాకు ఇంకా వేరే మార్గం లేదు కనుక బెంగాల్లో కూడా రేపు అదే జరుగుతుంది అనుకుంటే ఆమె రేపటి బైకాట్ దీంట్లో ఆమె కూడా వాళ్ళంతా కూడా సపోర్ట్ చేస్తారు.
ఇప్పటికే ధర్నాలు చేసింది ఆమె,
ధర్నా చేసింది, ర్యాలీ నిర్వహించింది, బెంగాల్ ఆత్మాభిమానం పేరు మీద ర్యాలీ నిర్వహించింది.
ర్యాలీలు ధర్నాలు ఆల్రెడీ మొదలుపెట్టింది.
కాకపోతే ఆమె కూడా అలాగే చేయొచ్చు. ఒకవేళ ఎక్కువ రాష్ట్రాల్లో ఈ విధంగా బైకాట్ కాల్ ఇస్తే, అంటే ఎన్నికలే ఒక బూటకం, భారతదేశంలో జరుగుతున్న ఎన్నికలు ఒక బూటకం, ఎన్నికల కమిషన్ ఒక నాటకం, లేకపోతే వ్యవస్థలు, ప్రభుత్వ వ్యవస్థలు అన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి ఈ దేశంలో.
నెరేటివ్
modi ప్రభుత్వం యొక్క నియంతృత్వం కొనసాగుతుంది, ఇక్కడ డెమోక్రసీ లేదు. ఇది ప్రపంచం ముందు ప్రజెంట్ చేసేటువంటి ఇది. ఒకవేళ ఇంటర్నేషనల్ కాన్స్పిరసీ ఉంటే, దీంట్లో హస్తం ఉంటే అలా జరిగే అవకాశం మనకిప్పుడు చూడడానికి ఇలా అనిపిస్తుంటుంది. కానీ మీరు బంగ్లాదేశ్ గుర్తు చేసుకుంటే ఒళ్ళు జలధరిస్తుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ హసీనా తంపింగ్ మెజారిటీతో గెలిచింది, కానీ పదహారేళ్ళు అధికారంలో ఉంది, గెలిచింది గెలిచింది కానీ బైకాట్ చేశారు అక్కడ ఆపోజిషన్స్ అన్నీ కూడా.
అవును, దించేశారు మొత్తం మీద.
కనుక సింగిల్గా గెలుచుకొని వచ్చింది. అప్పుడే అన్నారు వీళ్ళు బైకాట్ చేశారు, అసలు డెమోక్రసీ లేదు అక్కడ అని చెప్పేశారు. కాస్త కొన్ని రోజులు కాగానే ప్రభుత్వం కూలిపోయింది. ఏం జరిగిందో మనకు తెలుసు. అంటే ప్రపంచం అంతా ఒక ఇమేజ్ ఇచ్చేశారు అప్పటికే, ఇక డెమోక్రసీ లేదా, అపోజిషన్స్, డీప్ స్టేట్, వీళ్ళందరి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది అందులో. కనుక ప్రభుత్వాన్ని కూల్చాల్సిన ప్లాన్ వాళ్ళకి ఆల్రెడీ ఉంది. అలాంటి ఒక అంతర్జాతీయంగా జరిగేటువంటి కుట్రలో rahul gandhi ఒక భాగం కావచ్చు. కనుక ఇప్పుడు చూడడానికి అమాయకుడు, పోరడు, ఏదో మాట్లాడుతున్నాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడులే, ఆయన పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అనుకోవడం తప్పిది. కనుక పార్లమెంట్లో ఇలా గొడవ చేయడము, బైకాట్ కాల్ ఇవ్వడం అనేది ఇది మనము ఇంకొక రకంగా కూడా ఆలోచించాలి. ఇది గెలుపోవటంలో సమస్య కాదు, ఈ దేశం యొక్క గెలుపోవటంలో సమస్య, beyond elections.
beyond elections, Elections దాటి ఆలోచిస్తున్నారు. కేవలం ఈ ఎలక్షన్లకు పరిమితం కాలేదు. కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిందే.
అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు కూడా దీనిపైన దృష్టి పెట్టాలి, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, భవిష్యత్తులో ఏమైనా జరగవచ్చు.
అవును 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 ఓకే మురళి గారు, చూద్దాం మరి ఈ Bihar లో ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే ఓటమి భయం అప్పుడే ఆ మహాగఠబంధన్ పార్టీలని ఆర్జేడీ కానీ Congress పార్టీని కానీ వెంటాడుతున్నట్టు కనబడుతోంది. ఇక రాబోయే రోజులు almost ninety eight percent process కూడా పూర్తయిపోయింది.
గుర్తయిపోయింది.
అది ఎస్ఐఆర్ ప్రాసెస్ కూడా పూర్తయిపోయింది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో.
తొంభై తొంభై ఆరు శాతం ఫామ్స్ నింపించారు స్వచ్ఛందంగా.
యా పూర్తయిపోయింది. అవును
ప్రజలు ఫామ్స్ నింపిస్తున్నప్పుడు మీకేం సమస్య అసలు? వాళ్ళ ఓటు వాళ్ళు నమోదు చేసుకుంటున్నారు కొత్తగా మళ్ళా, కనుక మీకు ఎందుకు సమస్య? మీకు ప్రాబ్లం ఉంది, మా ఓటరు మిస్ అయిపోయాడు, తప్పకుండా వెళ్ళి కంప్లైంట్ చేయండి. కనుక ఇది తప్పు కదా. వీళ్ళు ఆఫీసర్స్ అందరూ లక్ష మంది ఆఫీసర్స్ వెళ్ళారు కదా, బూత్ లెవెల్ బిఎల్ఓస్ అంటారు, బూత్ లెవెల్ ఆఫీసర్స్ లక్ష మంది వెళ్ళారు, ఇంటింటికి వెళ్ళారు, ఫామ్ తీసుకుంటున్నారు, నింపుకుంటున్నారు. వాళ్ళు ఎంత ఓపికతో ఇదంతా పని జరుగుతుంది. బిఎల్ఓస్ ఎవరైతే ఉన్నారో బిఎల్ఏస్ కూడా ఉంటారు, అంటే ఏమంటాం ఏజెంట్స్ వాళ్ళేమో. కనుక ఏజెంట్స్ అంటే పార్టీ నిర్వహిస్తుంది, ప్రతి పార్టీకి ఒక ఏజెంట్ పెట్టవచ్చు. కనుక బిఎల్ఓస్ దగ్గర బిఎల్ఏస్ కూర్చొని మీ పార్టీ వైపు నుంచి కూడా మీరు కరెక్షన్ చేసుకోవచ్చు, అంత అధికారం మీకుంది.
చేసుకోవచ్చు.
మరి ఇంకేం కావాలి? ఇదే కదా డెమోక్రసీ అంటే. కనుక ప్రజలను ఫూల్ చేయొద్దు మనం.
అవును correct. Thank you very much Murali గారు, ధన్యవాదాలు. మరి Bihar లో ఏం జరుగుతుంది? ఈ ఎస్ఐఆర్ అనేది పెద్ద గేమ్ చేంజర్ కాబోతుందా? స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కేవలం Bihar లోనే కాదు, రాబోయే రాష్ట్రాల ఎన్నికల్లో కూడా చాలా కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మీ అభిప్రాయాలను కూడా ఈ అంశానికి సంబంధించి తప్పకుండా కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారో అవి కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయచ్చు. తప్పకుండా Subscribe చేసుకోండి.
జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.